హలో హాయ్ అండి. ఈరోజైతే దవనం మొక్కలు కొన్నాను నేను. మరువం ఆల్రెడీ నా దగ్గర ఉన్నది. కాకపోతే మరువము దవనము కలిపి కాంబినేషన్గా గ్రూప్లో తెప్పిస్తున్నారు. సో మరువం కూడా తీసుకోవాల్సి వచ్చింది దవనంతో పాటు. దవనం అయితే చాలాసార్లు పెట్టాను, ఉన్ననాళ్ళు ఉంటుంది, తర్వాత పోతూ ఉంటుంది. సరే ఈసారి ఇసుక ఎక్కువ వేసి పెడదామని చెప్పి వర్మీ కంపోస్ట్ అవి వేసి పెడదామని తీసుకున్నాను. ఇలాగా ముందంతా మామూలు పెట్టేదాన్ని సాయిల్ గానే ఉండేది, శాండ్ ఎక్కువగా ఉండేది కాదు. ఈసారి శాండ్ కొంచెం ఎక్కువే వేసి పెడదామని చెప్పి తీసుకున్నాను. ఇవి ఇప్పుడు పెడదాం. శాండ్ ఎక్కువ, మట్టి తక్కువ అనమాట. కొంచెం బూడిద కూడా కలుపుకున్నాను నేను. ఇసుక దీని నుంచి ఇటుక బట్టి నుంచి తెచ్చుకున్నది. దీంట్లో కొంచెం పశువుల ఎరువు కూడా కలిపాను. కాకపోతే ఈసారి శాండ్ ఎక్కువగా ఉన్నది, మట్టి తక్కువ. చూద్దాం ఎలా ఉంటుందో. ఇదిగోండి, దీని నిండా వర్మీ కంపోస్ట్ అయితే వేస్తాను. ఇప్పటిదాకా ఎప్పుడు నేను ఇంతగా కేరింగ్గా పెట్టలేదు, మామూలుగా అలాగా పెట్టేసేదాన్ని. ఉన్నన్నాళ్ళు పోయేది, 2-3 సార్లు పెట్టాను, రాలేదు. ఈసారి ఎలాగైనా దవనం బతికించాలన్న ఉద్దేశం కొద్దీ ఈ ప్రాసెస్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా దీంట్లో వేసేస్తున్నాను. చక్కగా కలుపుతాం. వర్మీ కంపోస్ట్ అయితే హాఫ్ కేజీ దాకా వేస్తున్నాను దీంట్లో. రైస్ బ్యాగుల్లో ఏంటి అని అనుకుంటారేమో, ఇదిగోండి ఇది పెద్ద రైస్ బ్యాగు. దీంట్లో టమోటా చెట్టు ఉన్నది, చెర్రీ టమోటా. చూడండి కాయలు అయితే ఎన్ని ఉన్నాయో. కాయలు చూడండి చక్కగా ఎన్నైతే ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇది పసుపు మొక్కలన్నీ నావి రైస్ బ్యాగుల్లోనే పెట్టుకున్నాను ఇలాగా. బంతి మొక్క కూడా రైస్ బ్యాగే. చక్కగా ఇప్పుడు ఫిల్ చేసేసుకుంటాము. మట్టి కూడా బాగానే పడుతుందండి, చూసేందుకు అలా చిన్నగా ఉంటుంది కానీ మట్టి బాగానే పడుతుంది. ఇంచుమించు దీంట్లో సగానికి కలిపాను ఈ పెద్ద టబ్బులో, మీకు ఈ రెండిటికి సరిపోయేటట్టున్నది. మనం పెట్టుకునేటప్పుడు ఎప్పుడు విత్తనాలు కానీ మొక్కలు కానీ మట్టి వేసుకున్నాక ఫస్ట్ వాటరింగ్ చేసుకొని మళ్ళీ వేసుకోవాలి. వాటరింగ్ వేసినప్పుడు ఇది మట్టి కొద్దిగా పొడి పొడిగా ఉంది కదా, చక్కగా తడవుతుంది. ఫస్ట్ వాటరింగ్ అది చేసుకోవాలి.
దీంట్లో చిన్న చిన్న మొలకలు అయితే 3-4 కలిసినాయి. జాగ్రత్తగా వేలు సపరేట్ చేసి ఇదిగోండి ఇదొకటి, ఇది బాగా చిన్నగా ఉన్నది, ఇది 2, ఇదొకటి 3. పెద్దవైతే రెండే. ఇవి ఇప్పుడు పెడదాం. ఇది ఇలా ఇవి పైన తలలు వాల్చేస్తున్నాయి కదా, ఈ మేర పొడుగ్గా ఉన్నాయి. ఇవి కొంచెం కట్ చేసేద్దాం ఇక్కడికి ఇలాగా. కట్ చేసి ఇవైతే పెడదాం. ఇప్పుడు రెండు దీంట్లోనే పెట్టేద్దాం, ఇంకో దాంట్లో మరువం పెడదాం. ఇలా పైన కసలు కట్ చేసాం కదా, ఇవి కూడా పెట్టేద్దాము. బై ఛాన్స్ మన అదృష్టం బాగుంటే ఇవి మళ్ళీ వేళ్ళు వచ్చే అవకాశం ఉంది. మరువం కూడా పెట్టేశాను. కాకపోతే మరువం ఇలా కట్ చేయలేదు, సన్నగా పొడుగ్గా ఉంది కదా, మెయిన్ వేర్లు అలాగే పెట్టేసి కొమ్మలు ఇలాగ ఉంచేసి పెట్టాను. కాకపోతే మీకు మొక్కలు దండిగా వస్తాయని, మెయిన్ వేర్లు ఎలాగో ఉన్నాయి కదా, కొమ్మలు ఉంచాయి కాబట్టి లేయరింగ్ ప్రాపగేషన్ అవుతుందని ఇలాగా ఉంచేసాను.